Nellore Sarayu showroom అధినేత అప్పల రాజ్కుమార్, దిలీపుల ఆధ్వర్యంలో విడా ఎలక్ట్రికల్ బైక్ రైడ్ నెల్లూరు నగరంలో జరిగింది. 125 మంది విడా బైక్ కొనుగోలుదారులతో ఈ రైడ్ అద్భుతంగా జరిగింది. ఈ రైడ్ ను ఐసీఐసీఐ బ్యాంకు ఆర్హెచ్ఓ బాబురావు జెండా ఊపి ప్రారంభించారు. ఇండియాలో ఇంత పెద్ద ఎత్తున విడా బైక్ రైడ్ జరగడం ఇదే ప్రథమం కావడంతో Sarayu showroom ఇండియన్ బుక్ ఆఫ్ రికార్డు సొంతం చేసుకుంది. ఈ అవార్డును ఆ కంపెనీ ప్రతినిధులు, మార్కెటింగ్ హెడ్ జహంగీర్ల చేతుల మీదుగా రాజ్కుమార్, దిలీప్లకు అందజేశారు. దాంతో మినీ బైపాస్ లోని సరయు షోరూంలో వేడుకలు జరుపుకున్నారు. అందరూ రాజ్కుమార్ ను అభినందించారు. ఈ సందర్భంగా ఉదయం కొండాయిపాలెం గేటు వద్ద ఉన్న క్యాబ్కు వెళ్లి అక్కడ పిల్లలతో కలిసి అల్పాహారం చేశారు. అనంతరం వారందరినీ సరయు షోరూంకు తీసుకొచ్చి కస్టమర్ల చేత వారికి స్కూల్ బ్యాగులు, స్టేషనరీ అందజేసి సరయు అధినేతలు తమ దాతృత్వాన్ని చాటుకున్నారు. ఇండియాలోనే మొదటిసారిగా విడా కమ్యూనిటీ రైడు పెద్ద ఎత్తున జరగడం, ఆ రైడు ఇండియన్ బుక్ ఆఫ్ రికార్డులోకి ఎక్కడం ఎంతో ఆనందంగా ఉందని, ఈ ఘనత సాధించేందుకు తమ కస్టమర్ల సహకారమే కారణమని ఈ సందర్భంగా రాజ్కుమార్ వారందరికీ ధన్యవాదాలు తెలియజేశారు.
ఈ రోజు నెల్లూరులో విడా కమ్యూనిటీ రైడ్ జరిగిందండి. ఆల్మోస్ట్ 125 మంది కస్టమర్స్ పాల్గొన్నారు సరయు హీరో తరఫున. చాలా గ్రాండ్ గా సక్సెస్ అయింది. గ్రేట్ న్యూస్ ఏంటంటే దీపావళికి ఒక గిఫ్ట్ లాంటిది మాకు. మనం ఇండియా బుక్ ఆఫ్ రికార్డ్స్ లో ఎక్కాము ఈ రైడ్ తో. ఫస్ట్ కమ్యూనిటీ రైడ్ అనమాట. ఎలక్ట్రికల్ బైక్స్ తో 125 మంది కస్టమర్స్ పాల్గొనడం అనేది. ఈ సక్సెస్ ఇచ్చిన నెల్లూరు ప్రజలందరికీ కూడా కృతజ్ఞతలు and advance happy Diwali. Thank you.
Bike కొంటే బైక్ ఫ్రీ. ఇది నిజంగా నిజమండి. ఈ దసరాకి మన సరయు హీరోలో మీకోసం డబుల్ సర్ప్రైజ్. దసరా ఆఫర్స్ తో పాటు అదనంగా మెగా లక్కీ డ్రా బహుమతులు గెలుచుకునే గొప్ప అవకాశం. Mega draw grand prizes. First prize Hero bike, second prize iPhone 16, third prize 1.5 tons plate AC. Navratri special daily draw. ఈ నవరాత్రి 9 రోజులు ప్రతిరోజు 5 మంది కస్టమర్లకు లక్కీ డ్రా ద్వారా 50 గ్రాముల సిల్వర్ కాయిన్ గెలిచే ఛాన్స్. ఫైనాన్స్ కొనుగోలుపై ఆకర్షణీయమైన ఆఫర్లు. అతి తక్కువ డౌన్ పేమెంట్ ఇప్పుడు కేవలం 99 రూపాయలు మాత్రమే. అతి తక్కువ వడ్డీ రేటు 6.99%. 3 సంవత్సరాల వరకు ఫ్రీ సర్వీస్. 3 లక్షల రూపాయల వరకు ఉచిత ప్రమాద బీమా. సిబిల్ స్కోర్ లేకున్నా స్పాట్ ఫైనాన్స్ అవకాశం. ఈ అవకాశం సరయు హీరో షోరూమ్ లో మాత్రమే. హీరో అంటే ఓన్లీ సరయు హీరో. మన local mini bypass road, Ramamurthy Nagar, Nellore.